Welcome to జనం న్యూస్. ఆలేరులో భారీ జనసందోహంతో నామినేషన్ దాఖలు చేసిన కాంగ్రెస్ అభ్యర్థి బూడిద బిక్షమయ్య గౌడ్. వివరాలలోకి వెళ్లితే యాదాద్రి జిల్లా ఆలేరు అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిగా ఏఐసిసి సభ్యులు ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షులు బిక్షమయ్య గౌడ్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎంఆర్ గార్డెన్ నుంచి లక్ష్మీ గార్డెన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఎక్కడ చూసినా జనమే, జనసంద్రంగా మారింది. ఈ సందర్భంగా ట్రాఫిక్కు అంతరాయం కలిగింది. వేలాది మంది ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, సిపిఐ కార్యకర్తలు, తెజాస కార్యకర్తలు రహదారిపై కదందొక్కారు. ఈ ర్యాలీలో మహాకూటమి బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి బిక్షమయ్య గౌడ్, తెలుగుదేశం మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు శోభారాణి, సిపిఐ జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు అభివాదం చేస్తూ పాల్గొన్నారు. జరిగిన బహిరంగ సభలో మహాకూటమి అభ్యర్థి బూడిద బిక్షమయ్య గౌడ్ మాట్లాడుతూ.
ఇవాళ ఎదురు చూస్తా ఉన్నారు. ప్రతి ఒక్క చెల్లె, ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్క తమ్ముడు, ప్రతి ఒక్క అన్న, ప్రతి ఒక్క రైతు, కూలి, సబ్బండ వర్గాలు ఇవాళ ఆనాడు నేను 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేస్తే అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినాం. ఆనాడు తపాసుపల్లి నీళ్లు తెస్తే రాజపేట మండలం, ఆలేరు మండలంలోని 86 చెరువులు నింపాలని తెస్తే ఇవాళ ఆ చెరువులను పెద్ద దొర చిన్న దొర దోసుకపోతా ఉన్నాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే కేవలం వాళ్ళ నీళ్లు పోతా ఉంటే నోట్ల మాట లేకుండా మంగళహారతులు పెట్టి వాళ్లకు చేకూడతా ఉంది.
ఇట్లా పెట్టు.
అదే నేనుంటే అక్కడ కాలువ కట్టి ఇక్కడ తెచ్చేవాని. అందుకనే ప్రజలందరూ తండోపతండాలుగా ఆలేరు నియోజకవర్గంలో ప్రజా కూటమి కాంగ్రెస్ అభ్యర్థి మరి బిక్షమయ్య గౌడ్ గెలిస్తేనే ఆ తపాసుపల్లి నీళ్లు వస్తాయి, నవాపేట రిజర్వాయర్ నీళ్లు వస్తాయి, బునాది గాని కాలువ నీళ్లు వస్తాయి, ఇక్కడ ఉన్నటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి ప్రతి ఒక్కరూ మరి అనేక మంది ఆలోచన చేస్తా ఉన్నారు.
మీకెళ్ళి మీద వస్తుంది.
ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు. ఇవాళ నిజంగా జనాన్ని చూస్తే చాలా పెద్ద ఎత్తున ఇవాళ కూళ్ళిచ్చి తీసుకురాలే. కేవలం నా కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి నా అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు మరి చాలా పెద్ద ఎత్తున నా నామినేషన్ కు మద్దతుగా వచ్చినటువంటి వాళ్ళని చూస్తా ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్ మహాకూటమి జెండా ఎగరబోతా ఉంది. మరి వాళ్లకు గుండెల్లో దడబుట్టే కార్యక్రమం ఉంది. ప్రజాక్షేత్రంలో ప్రజలకు మేలు చేయనటువంటి ప్రజా కంటక పాలకులు ఎప్పుడైనా ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా శిక్ష తప్పదు. ఈ మహాకూటమిలో యావత్తు తెలంగాణ రాష్ట్రం 2018 డిసెంబర్ 12 నాడు మహాకూటమి ప్రభుత్వం ఏర్పడబోతుంది. అది ప్రజాకూటమి, ప్రజల పక్షం కూటమి, ప్రజా పరిపాలన కొనసాగబోతోంది. సబ్బండ వర్గాలకు సకల సమృద్ధిగా చేయడానికి రేపు ఏర్పడబోయే ప్రభుత్వం అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాం.
కేసీఆర్ పాలనలో ప్రజలు విసిగిపోయారని, కుటుంబ పాలన కొనసాగిందని, ఎన్ని జిమ్మిక్కులు చేసినా టీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ అధికారంలోకి రావడం ఖాయమన్నారు. ఎన్నికల ముందు కేసీఆర్ అనేక హామీలు ఇచ్చి రైతులను, యువకులను, విద్యార్థులను, కార్మిక కర్షక ఉద్యోగులను అందరినీ మోసం చేసిన ఘనత కేసీఆర్కే దక్కిందని అన్నారు. గుండాల మండలాన్ని యాదాద్రి జిల్లా నుండి విడదీసిన పాపం టీఆర్ఎస్ పాలకులదే అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నిరుద్యోగ భృతి, సంక్షేమ పథకాలు, ఉచిత గ్యాస్, పింఛన్ల పెంపుదల, ఉద్యోగాల భర్తీ చేస్తామని, ఆలేరుకు తపాస్పల్లి నీటిని తీసుకొస్తామని, అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మాజీ ఎమ్మెల్యే గుర్రం యాదగిరిరెడ్డి, జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు, టీడీపీ మహిళా అధ్యక్షురాలు శోభారాణి, తెలంగాణ జనసమితి జిల్లా ఇన్ఛార్జ్ వట్టిపల్లి శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ కార్యకర్తలు, మహాకూటమి కార్యకర్తలు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా ఆలేరు తాజా మాజీ ఎమ్మెల్యే టీఆర్ఎస్ అభ్యర్థి సునీత మహాకూటమి ర్యాలీ తీసిన ర్యాలీ వలన ఏర్పడిన ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోవడం కొసమెరుపు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి జనం న్యూస్ ఛానల్.